E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి ము- మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ పదహారవ వార్డు కోలేపల్లి క్వార్టర్స్ దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం కోలేపల్లి, ముటికిపల్లి ఈ రైల్వే ట్రాక్ అనేటువంటిది అనుసంధానించుకొని నేషనల్ హైవే ఏదైతే ఉందో గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, మరి నేషనల్ హైవే అంటారు. మరి ఈ నేషనల్ హైవేకి అనుగుణంగా మనకి గోవా టు చెన్నై అనేటువంటిది ఫోర్ లైన్స్ త్రీ లైన్స్ పడినటువంటిది హైవే రోడ్డు మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. మరి దాంట్లో భాగంగానే మనము ఈ పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి ఈ యొక్క అనుసరించుకొని ఈ హైవే రోడ్డుకి అనుసంధించుకొని మరి ఏవైతే మనకి ఈ హైవే రోడ్డుకి సంబంధించినటువంటిది రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో ముటికిపల్లి దగ్గర, ఆ రైల్వే ట్రాక్ కోలేపల్లి మధ్యలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ మీద మరి ఇంతకుముందు మనం ఒకసారి చూస్తే వాహనాలు అనేటువంటివి హైవే రోడ్డు నుండి వెళ్ళేటువంటివి చాలా కూడా రైలు, గూడ్స్ తదితరవి ఏంటివన్నా వస్తే నిలిచిపోయేటువంటిది. మరి గంట పది పది నిమిషాలు, పదహైదు నిమిషాలు, ఇరవై నిమిషాలు నిలిచిపోయేటువంటి పరిస్థితులు మనమంతా కూడా ఆ ఒక్క పరిస్థితి కూడా మనం కూడా అనుభవించాం. మరి అంతా గుర్తెరిగి నేషనల్ హైవే అథారిటీ వారు ఖచ్చితంగా ఎక్కడా కూడా సౌ ఈ యొక్క హైవే రోడ్లో వెళ్ళేటువంటి వ్యక్తులకి సౌకర్యవంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటిది, సమయాభావం ముఖ్యంగా సమయం అనేటువంటి చాలా వాల్యుబుల్ కనుక ఆ వాల్యుబుల్కి అనుసంధించుకొని ఈ యొక్క నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఈ బ్రిడ్జులు అనేటువంటివి రైల్వే ట్రాక్ కావచ్చు, చెరువులు, కుంటల మీద కావచ్చు, ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా మరి ఈ యొక్క నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఈ బ్రిడ్జులు కూడా నిర్మిస్తున్నారు. మరి ఇప్పుడు మనము జొగన్నపేట దగ్గర చూసాము. మరి అలాగే మనము కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా చూసాం ఈ యొక్క నేషనల్ హైవేకి సంబంధించి ఈ రోడ్డుకి అనుసంధించుకొని ముదిగుబ్బ దగ్గర కావచ్చు, మరి ఈ బ్రిడ్జుల నిర్మాణం జరిగినటువంటిది. మరి ఆ విధంగానే ఇక్కడ ఇది కూడా చాలా పెద్ద బ్రిడ్జు. మరి ఈ యొక్క బ్రిడ్జ్ కూడా మనకి ముటికిపల్లి దగ్గర ప్రారంభము, ముటికిపల్లి అవుట్స్కట్స్లో ప్రారంభమయ్యేటువంటి యొక్క బ్రిడ్జ్ అనేటువంటిది కోలేపల్లి క్వార్టర్స్ దగ్గర ఈ యొక్క నేషనల్ హైవేలో మళ్ళీ కలుస్తుంది. ఇది పనులు అనేటువంటివి దాదాపు ఈ సెవెంటీ పర్సెంట్ పనులు అనేటువంటివి ముందు అయిపోయి ఉన్నాయి. మరి కొద్దిగా కా ఆడ కొద్దిగా క్రిటికల్ సమస్యల వల్ల కొద్దిగా అయితే రోడ్డు నిర్మాణం అనేటువంటిది కొద్దిగా అంతరాయం కలిగినటువంటిది అయితే వాస్తవమే. మరి అది కూడా క్లియరెన్స్ వచ్చిందని మనం అనుకోవచ్చు. అలాంటి వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. మరి ఈ వర్క్ ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేటువంటిది ఇది అయితే ఇప్పుడు ఇక్కడ వర్క్ జరుగుతుండేటువంటిది దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అంటే అయిపోయింది. ఈ వర్క్ పూర్తి అయితే ఈ యొక్క రోడ్డు కూడా నేషనల్ హైవేకి అనుసంధించి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి వారికి మరీ ముఖ్యంగా మనకి కౌలేపల్లి ముటికపల్లి దగ్గర చాలా వరకు మనకి రైళ్లు కానీ వగేరా వగేరా వచ్చినప్పుడు గేట్ వేసేటువంటి ఆపే పరిస్థితులు. మరి అదంతా కూడా లేకుండా సౌకర్యవంతమైనటువంటి సమయాభావము మనకి ముఖ్యమైనటువంటిది. మరి సమయాభావం అనుకూలంగా ఈ బ్రిడ్జు కదిరి ప్రాంతానికి, కదిరి ప్రజలకి చాలా ముఖ్య భూమిక పోషిస్తుందని మనం ఆశించవచ్చు. దాంట్లో భాగంగానే ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం అనేటువంటిది పనులు జరుగుతున్నటువంటిది మనం ఒకసారి గమనిస్తున్నాం. మరి ఈ బ్రిడ్జ్ ఇదివరకు కూడా మనము స్టార్టింగ్లో కూడా ఈ బ్రిడ్జిది నిర్మాణం ఏ దశలో ఉంది, ఏ విధంగా ఉందని దశల వారు కూడా మన ఈ News తరఫున చూపిస్తూ వస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఈ కౌలేపల్లి కోట్రస్, అలాగే మనకి సంబంధించి సార్ రైలు మనకి సంబంధించి మొటికపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుందని మరొకసారి మా చిరు ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు ఈ వీడియో ద్వారా వస్తున్నాం. మరి ఉదాహరణకి ఇప్పుడు రైలుకి సంబంధించి రిపేర్ అయ్యేటువంటి ఒక ట్రైన్ వెళ్తుంది. మరి దీనికి అనుగుణంగానే ఇక్కడ కూడా రైల్వే అక్కడ లైన్ అనేటువంటిది ఆ ట్రాక్ దగ్గర అవతల వైపు ఇవతల వైపు వాహనాలన్నీ కూడా ఆపి ఉంటారు. మరి ఈ బ్రిడ్జ్ అనేటువంటిది మనకి అంతా అయిపోతే మరి ఈ యొక్క రైల్వేకి కావచ్చు, మరి మనకి కావచ్చు, సమయాభావం కావచ్చు, మరి మరి ముఖ్యంగా సురక్షితమైనటువంటి ప్రయాణం కావచ్చు, అన్నీ కూడా మనకి సౌకర్యవంతంగా ఉంటాయని మనం భావించవచ్చు.